హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీ ముందుకు వచ్చేసింది మన Nature Meditation Channel. ఈరోజు మన Nature Meditation ఛానల్లో అద్భుతమైన టాపిక్తో, Nature Meditation ఛానల్లో ఎంతో అద్భుతమైన టాపిక్ మాట్లాడడానికి అయితే మీ ముందుకు వచ్చేసింది ఈ శ్రీరామ్. మీ అందరికీ తెలుసు, నా పేరు శ్రీరామ్. నేను ద్రాక్షారామం పక్కన హసన్బాద్ అనే గ్రామంలో నుంచి వచ్చాను. ఓకే, ఈరోజు కార్తీక మాసంలో పౌ కార్తీక మాసం యొక్క విశేషత, అలాగే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి విశేషత ఏమిటో మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నాకున్న ఆత్మజ్ఞానంలో మీకు మీ అందరికీ పంచడం కోసం వచ్చాను. మరి ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ Nature Meditation Channel వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి చూసుకున్నట్లయితే కార్తీక మాసం ఇది ఎనిమిదవ నెల తెలుగు క్యాలెండర్లో. ఈ ఇది తెలుగోడికి ఎంతో ప పవిత్రమైన పండగ అనమాట. తెలుగు హిందూ మతం అనే లేదు, ప్రతి తెలుగోడికి కూడా కార్తీక మాసం అనేది ఎంతో పవిత్రమైన రోజు. ఎందుకంటే కార్తీక మాసం అంటే శివుడికి అతి ప్రీతి, అలాగే కార్తీక మాసం అంటే మహావిష్ణువుకి ఎంతో ప్రీతి. మరి అసలు ఈ కార్తీక మాసం అంటే ఏంటి, అసలే తెలుగు ఇంగ్లీష్ క్యాలెండర్ ఉండగా ఈ తెలుగు నెలలు అనేవి ఎందుకు వచ్చాయి, ఇవన్నీ కూడా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. జాగ్రత్తగా ఆలకించండి my dear friends. మరి చూసుకున్నట్లయితే మనం తెలుగు ఇంగ్లీష్ నెల క్యాలెండర్ ఉండగా కూడా తెలుగు నెలలు ఎందుకు ఫాలో అవ్వాలంటే, చంద్రుడు ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క నెలలో వెళ్ళి ఉంటాడనమాట. ఓకే, అలాగా కా కృతికా నక్షత్రంలోకి వెళ్ళినప్పుడు వచ్చేదే కార్తీక మాసం. ఓకే, కార్తీక మాసంలో కార్తికేయుడి జన్మదినం జరుగుతుంది. ఎంతో మహానుభావుడు ఆ దేవుడు. ఓకే, కార్తీ కార్తికేయుడు ఆయన యొక్క జన్మదినం కూడా ఈ కార్తీక మాసంలో జరుగుతుంది. పార్వతీదేవి ఆ కృతికా నక్షత్రం యొక్క ఆశీర్వాదంతో ఆ కార్తికేయుడికి జన్మనిస్తుంది కాబట్టి మరి కార్తీక మాసం జరుగుతుంది జరుగుతుంది. నిజానికి కార్తీక మాసం అనేది ఎందుకు ఎక్కువగా విశేషత చూపిస్తారంటే, కార్తీక మాసంలో మనకి కార్తికేయుడు ఉన్నాడు కదా, కార్తికేయ రాక్షసుడు, సారీ కార్తికేయ దేవుడు తారకాసురుడు అనే రాక్షసుడిని వధిస్తాడనమాట. ఓకే, తారకాసురుడు అనే రాక్షసుడు ఎంత భయంకరమైన రాక్షసుడు అంటే, ఆ శివుడి దగ్గర ఉన్న ఆత్మలింగాన్ని దొంగతనం చేసి ఆయన ఆయన ఒంట్లో దాచుకుని దానిలో ఉన్న శక్తితో జనాల్ని హింసించడం, జనాల మీద విజృంభించడం లాంటివి జరుగుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా చేస్తుంటే అప్పుడు కార్తికేయుడు ఆ తారకాసురుడు అనే రాక్షసుడిని వధిస్తాడనమాట. వధించినప్పుడు పార్వతీదేవి వధించడానికి, అదే ఆయన వధించడానికి ఒక ఆయుధం ఇస్తుంది, వజ్రాయుధాన్ని ఇంద్రుడి దగ్గర నుంచి తీసుకుని. ఆ వజ్రాయుధంతో ఆ తారకాసురుడిని వధించినప్పుడు ఆత్మలింగం ఏదైతే ఉందో ఐదు ముక్కలుగా చీల్చిపోయి ఒక్కొక్క ముక్క వెళ్ళి ఐదు ఊర్లో పడ్డాయి అన్నమాట. అవే మన పంచారామాలు అయినాయి. మన పంచారామాలు అంటే ఏ ఏ ఊర్లో అందరికీ తెలుసు కదా, అయినా కూడా నేను చెప్తాను, మీరు కూడా శ్రద్ధగా ఆలకించండి ప్రేక్షకులారా. Number one Amaravati, number two Bhimavaram, number three Palakollu, number four Samarlakota and number five మన ద్రాక్షారామం. ఓకే, నువ్వు ద్రాక్షారామోడివే కదా, నీ ఊరిని ఏంటి లాస్ట్లో చెప్తున్నావు అని అనుకోవచ్చు. నేను ఎంత ఎంత ద్రాక్షారామం వాడినైనా సరే, ఎంత ఇదైనా సరే, మనం ఏదైతే సీరియల్ ఉందో దాన్నే పాటించాలి. ఓకే, ద్రాక్షారామంలో పుట్టి పెరిగాననే అనుకోక్కర్లేదు. అమరావతిలో పుట్టి పెరిగినా కూడా నేను నా సీరియల్ని బట్టే నేను ఫాలో అవుతాను తప్ప నేను ఒకటి ఎక్కువ కాదు, ఒకటి తక్కువ కాదు. ఓకే, సరే, రైట్ పాయింట్కి వస్తున్నా. ఈ ఐదు ఊర్లు కూడా ఎంతో విశేషం అన్నమాట. ఈ కార్తీక మాసంలో ఈ శివుని యొక్క దర్శనం, రుద్రాభిషేకం చేయించుకుంటే మనకు అనుకున్న పనులన్నీ నెరవే నెరవేరుస్తాయని మన పురాణాల్లో కానీ మన పెద్దవాళ్ళ యొక్క ఆచారం అన్నమాట ఇది. ఓకే, పురాణాల్లో చెప్పడం జరుగుతుంది, మన యొక్క పెద్దవాళ్ళ ఆచారం కూడా ఇది. నదీ స్నానం చేయాలి. పొద్దున్నే లెగ్గానే పక్కనే ఉన్న నదికి లే నదికి వెళ్ళి స్నానం చేయడం మహా విశేషం. ఓకే, ఇదే కార్తీక మాసంలో అన్నా చెల్లెలు పండగ కూడా ఉంటుంది. ఇదే కార్తీక మాసంలో వనభోజన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఓకే, ఇదే కార్తీక మాసంలో ఎన్నో దీపాలతో నోములు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇదే కార్తీక మాసంలో ఎంతో చక్కగా పూజలు, దీక్షలు, మాలలు వేసుకుని ఎన్నో విధాలుగా జనాలందరూ నీట్గా ఉంటారనమాట. ఓకే, ఈ మరి చూసుకున్నట్లయితే మన కార్తీక మాసంలో అంటే ఎనిమిదో నెల, తెలుగు క్యాలెండర్లో ఇది ఎనిమిదో నెల. ఓకే, ఈ యొక్క ఎనిమిదో నెల తెలుగు క్యాలెండర్ని చూసుకున్నట్లయితే మనం ఈ కార్తీక మాసం ఏదైతే ఉందో ఎంతో అద్భుతం అన్నమాట. ఓకే.
అప్పట్లో తారకాసురుడు అనే రాక్షసుడు మన జనాల్ని హింసిస్తూ చాలా ఇబ్బంది పెడుతుంటే మరి ఆ మహానుభావుడైన కార్తికేయుడు ఆయన వధించాడు. ఆల్రెడీ పాయింట్ చెప్పాను కదా. మరి ఆ వధించడం వలన మనం ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నాం. మరి ఏ నోరు లేని జీవులను మనం హింసించుకుని మనం తింటున్నాం. మరి వాటికి మన మన మనిషి అనే రాక్షసుడి నుంచి వాటికి స్వేచ్ఛను కల్పించడానికి ఏ దేవుడు ముందుకు రావట్లే. ఇది ఒక్కసారి ఆలోచించండి. మనం మనలో ఉన్న రాక్షసుడిని, ఎవరో రాక్షసుడిని చంపితే మనం పండగ చేసుకున్నప్పుడు మనలో ఉన్న రాక్షసుడిని మా మనమే చంపుకోలేకపోతే ఇంకా జీవులు ఎలా బతుకుతాయి? ఆ జీవరాశులు మూగ జీవాలయ్యి, వాటికి నోరు ఉండదు, ఏం చెప్పుకోలేవు. కొంతమంది అంటారు అవి మూగ జీవులేటి, అవి ఎందుకు మాట్లాడవు అని. వాటి భాషలో అవి మాట్లాడుకోవా అని. వాటి భాషలో అవి మాట్లాడుకోవు, అవి అరుస్తాయి. ఒక దాని చూపు ఇంకో దానికి అర్థమయ్యి పనులు చేస్తాయి తప్ప అవి అవి ఏం మాట్లాడుకోవు. ఓకే, ఇది నేను నొక్కి పెట్టి చెప్తాను, ఎక్కడ నొక్కి పెట్టి చెప్పమన్నా కూడా చెప్తాను. కొంతమంది అడుగుతారు, నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు, అందుకే నేను చెప్తున్నా. మరి కుక్కకి నీ భాష ఎందుకు అర్థమవుతుంది అనే క్వశ్చన్ కూడా రావచ్చు. అవును, దేవుడిచ్చిన ఆత్మజ్ఞానంలో నువ్వు రా అంటే దాన్ని పిలుస్తున్నావేమో అనుకుని అది వస్తుంది. నువ్వు కూర్చో అంటే దానికి ఏదో చెప్తున్నావేమో అనుకుని నీ పక్కన కూర్చుంటుంది, అంతేగాని నువ్వు చెప్పినట్టు ఆడదు అదేమి. ఓకేనా? ఆ జీవ ప్రతి జీవరాశుల్లో కూడా వాటికి ఎంతో కొంత ఆత్మజ్ఞానం ఉంటుంది కాబట్టి నీ యొక్క మాటల్ని అది అర్థం చేసుకోగలుగుతుంది. అంతేగాని అవి ఏమి నోరున్న జీవులు కాదు. నిజంగా నోరున్న జీవులైతే ఈ పాటికి ఒక్కొక్కడికి చుక్కలు చూపించుండేవి. మూగ జీవాలు కాబట్టి మీకు సాగుతుంది ఈ ఆటలన్నీ. ఓకే, మరి కార్తీక మాసంలో వచ్చినప్పుడు ఎంతోమంది మాలలు వేసుకుంటారు. శివమాల అంటారు, అయ్యప్ప మాల అంటారు, స్వామి మాల, ఇంకా వివిధ మాలలు వేస్తారు కదా. మాలలు వేసి నలభై ఒక్క రోజులు మండల దీక్ష అంటారు కదా. మండల దీక్ష చేసినప్పుడు ఎంతో దీక్షతో ఉంటారు కదా మీరంతా. మరి ఆ దీక్ష అంతా ఏమైపోయింది? ఒక్కసారి ఆలోచించండి, మీకు ఆ దీక్ష ఏమైపోయింది? మిగతా రోజుల్లో నలభై ఒక్క రోజులు దీక్షతో ఉండి ఆ శివనామం అయితేనో స్వామినామం అయితేనో జపిస్తూ ఆ ఖాళీ కూర్చోకుండా భజనలు చేస్తూ కూర్చుంటారు కదా. మరి నలభై రెండో రోజు నుంచి అవన్నీ ఏమైపోయినాయి? మీరు ఎప్పుడైతే ఇరుముళ్ళు తీసారో అప్పటి నుంచి ఏమైపోయింది? ఉపయోగం ఏముంది? మీరు నలభై ఒక్క రోజులు దీక్ష చేసి నలభై రెండో రోజు నుంచి ఆ జంతువుని బలి చేస్తారు కదా. ఇంటికి రాగానే మొదలెడతారు అది పని, ఒక జంతువుని బలి చేయడం.
శివుడు ఏ మరి అప్పటి వరకే శివుడు ఉన్నాడా? ఆ తర్వాత శివుడు లేడా? నలభై రెండో రోజు నుంచి నువ్వు వేసిన అయ్యప్ప స్వామి మాల ఏదైతే ఉందో అయ్యప్ప స్వామి లేడా? ఏంటిది? ఇది కరెక్ట్ కాదు. జీవరాశుల్ని హింసించద్దు. చక్కగా మనం ధ్యానంలో కూర్చుని ధ్యానం చేసుకుని చక్కగా మనం శాకాహారులుగా మారితే కార్తీక మాస పౌర్ణమి ఎంతో, ఒక కార్తీక మాస పౌర్ణమి అనే కాదు, ఓకే, కార్తీక మాసం అనే కాదు, కార్తీక మాసం పౌర్ణమి అనే కాదు, ప్రతిరోజు ప్రతిరోజు పండగలా జరుగుతుంది అనమాట. ఓకే, ప్రతిరోజు పండగే. ఎందుకంటే మనం జీవరాశుల కోసం కష్టపడుతున్నాం, ఎన్నో జీవరాశుల కోసం. ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ శాకాహార ర్యాలీలు పాటిస్తారు. ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు ఎన్నో విధాలుగా శాకాహార ర్యాలీలు చేస్తారు. జీవరాశుల కోసం ఎంతో ఎండనక వాననక కష్టపడుతూ శాకాహార ర్యాలీల్లో హింస చోడో హంస పకడో శాకాహారం మానవాహారం అంటూ చెప్తా చెప్తా తిరుగుతూ ఉంటారు. మానవుడి యొక్క ఆహారం శాకాహారం, శాకాహారం అంటే అమృతాహారం అంటూ చెప్తూ తిరుగుతారు. మరి ఎన్ ఇలాంటి విధాన్ని మనం పాటిస్తూ పాటించాలి. కాబట్టి ఈ యొక్క వీడియో ద్వారా చూ చూసిన వీడియోలో చూసే ప్రేక్షకులందరూ కూడా నాన్ వెజిటేరియన్ కంప్లీట్గా వదిలేసి ప్యూర్ వెజిటేరియన్గా మారుతారని నేనైతే కోరుకుంటున్నాను. అలానే ఇంకొక విశేషం ఏంటంటే, ఇదే కార్తీక మాస పౌర్ణమి రోజు నాడు ఇదే కార్తీక పౌర్ణమి రోజు నాడు చక్కగా లేడీస్ అయితే లేడీస్, జెంట్స్ అయితే జెంట్స్ నదీ స్నానం చేయండి. చక్కగా నదీ స్నానం చేసి మంచి దుస్తులు ధరించి దగ్గరలో ఉన్న శివాలయాలకి వెళ్ళండి. శివాలయాలకి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుని రుద్రాభిషేకం చేయించుకోండి. రుద్రాభిషేకం చేయించుకుని చక్కగా మీకు ఎక్కడైనా ఎవరైనా సరే ఆక ఆకలితో కనిపిస్తే, ఎవరైనా అడుక్కునే వాళ్ళు కానీ యాచకులు కానీ ఎవరైనా కనిపిస్తే చక్కగా భోజనం పెట్టి వాళ్ళ కడుపు నింపండి. ఓకే, చక్కగా భోజనం పెట్టి వాళ్ళ యొక్క కడుపు నింపండి. అలాగే తర్వాత మీ ఇంటికి వచ్చిన తర్వాత మీ ఇంటిని ఎంత విధాలుగా వీలైతే, ఎన్ని విధాలుగా వీలైతే అన్ని దీపాలతో మీ ఇల్లు మొత్తం నింపండి. ఎందుకంటే మీ ఇల్లు మీ ఇంట్లో వెలిగే లైట్ కాదు దీపం అంటే. మనం మన భక్తితో చేసే ఆ నూనె, ఆ ఒత్తు ఏదైతే ఉందో దాన్ని వెలిగించడమే నిజమైన దీపం అంటే. ఓకే, నూట ఎనిమిది దీపాలు వెలిగించాలి కార్తీక మాసం మొత్తం. నూట ఎనిమిది దీపాలతో నోములు చేసుకోవాలి. చాలామంది నోములంటే అదేదో పళ్ళు పలహారం ఇచ్చేసి నేను నోము పెట్టుకున్నాను అందుకే మీకు పంచుతున్నాను తీసుకోండి ప్రసాదం అంటూ పంచుతారు. అదే అది కాదు నోము అంటే. నోము అంటే ఇంట్లోనే కూర్చుని చక్కగా నూట ఎనిమిది దీపాలను వెలిగించి వాటి వాటి యొక్క వెలుతురుతో నీ మ దే దేవుడి యొక్క మందిరాన్ని నింపేయాలి. ఓకే, ధ్యానులు ఏం చేయాలంటే నిజంగా ఇప్పుడు ఉన్న పిరమిడ్ మాస్టర్స్ ఏం చేస్తా చేయాలంటే.
నువ్వు పిరమిడ్లో ఉంటే పిరమిడ్లో, లేదు నీ ఇంట్లోనే పిరమిడ్ ఉంటే ఆ పిరమిడ్ యొక్క స్థలంలో ఆ పిరమిడ్ చుట్టూ ఎన్ని దీపాలు పడితే అన్ని దీపాలు వెలిగించి, ఓకే, ఆ దీపాల వెలుతురులో కింద కూర్చుని చక్కగా ధ్యానం చేయాలి. ఓకే, అప్పుడు శివుడు ఎంతో పరమశించి ఆ యొక్క ఎనర్జీస్ కానీ ఆయన యొక్క బ్లెస్సింగ్స్ కానీ మీకు కల్పిస్తాడనమాట. ఓకే, అమ్మ అదేంటి శివుడు శివుడు అంటావు అనే పాట కూడా ఉంటుంది. శివుడు శివుడు అంటావు శివలింగము పూజిస్తావు అనే పాట కూడా ఉంటుంది. మరి అందులో శివలింగాన్ని పూజిస్తున్నావు, మరి నీలో ఉన్న శివుడిని నువ్వు తెలుసుకోలేవా అన్న క్వశ్చన్ అడుగుతాడు. ఎస్, కరెక్ట్, మనలోనే శివుడు ఉన్నాడు, మనమే శివుడు అని చెప్పుకోవచ్చు. కానీ మన శివలింగాన్ని పూజ చేయట్లేదు, అది గుర్తించుకోండి. మనం ఎవరిని పూజ చేస్తున్నాం? మనలో ఉన్న శివుడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు అంటూ ఓ పాట ఉంటుంది. అది పూర్తిగా వినండి, నాకు పూర్తిగా తెలియదు ఆ పాట గురించి. ఓకే, ఆ యొక్క పాటలో ఉంటుంది నాలో ఉన్న శివుడు నీలో ఉన్న శివుణ్ణి గుర్తించాలి. ఓకే, నాలో ఉన్న శివుడు నీలో ఉన్న శివుడికి మంచి నేర్పాలి, నాలో ఉన్న శివుడు నీలో ఉన్న శివుడికి మంచి తెలియజేయాలి అనేసి ఆ పాట యొక్క అర్థం. అర్థమైందా? మరి ఇవన్నీ చూసుకున్నట్లయితే కూడా మనం చక్కగా నేచర్ మెడిటేషన్ ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తుంటాయి మీకు. ఇది కార్తీక మాసం యొక్క విశేషము. మెయిన్ పాయింట్ ఏంటంటే కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు ఎంతో దీక్షతో ఎలా అయితే ఉంటున్నారో అదే మిగతా రోజుల్లో కూడా అంతే దీక్షతో ఉండండి ప్రేక్షకులారా. ఒక కార్తీక మాసం అనేదే కాదు, ఒక ఇది ఒక శ్రావణ మాసం అనే కాదు, ఒక వినాయక చవితి నవరాత్రులనే కాదు, ఎన్ని ప్రతిరోజు కూడా మీకు కార్తీక మాసమే అవ్వాలి, ప్రతిరోజు కూడా మీకు శ్రావణ మాసమే అవ్వాలి. అంత దీక్షతో ఉండాలి. చుట్టుపక్కల మేము అన్నీ మానేసి ఉన్నాం కదా, అన్నీ వదిలేసి ఉన్నాం ప్రశాంతంగా. నాన్ వెజిటేరియన్ని వదిలేసి వెల్లుల్లిపాయ వదిలేసి ఉన్నాం. మా చుట్టుపక్కల ఆ నాన్ వెజిటేరియన్ వండుతుంటేనే చాలా కంపరం వచ్చేస్తుంది అన్నమాట. నన్ను ఆ పేర్లు వింటున్నా సరే ఏదో తెలియని చిరాకు, కోపం అన్నీ వచ్చేస్తున్నాయి. తినేవాళ్ళు తినచ్చు, కానీ ఈరోజు ఏంటి మీ ఇంట్లో కూర అంటే ఆడెవడో చికెన్ చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటాడు, ఈడు ఈడెవడో చికెన్ చికెన్ పులుసు అంటాడు. అవన్నీ మేము వింటుంటేనే ఒక రకమైన విరక్తి వస్తుంది. దయచేసి చెప్తున్నాము, ఆ నాన్ వెజిటేరియన్ వదిలేసి చక్కగా మీరు ప్యూర్ వెజిటేరియన్స్లోకి మారండి. ఎందుకంటే మనం మనుషులం, మనం ఒక జీవులం. ఓకే, అయ్యి ఒక జీవులే, వాటిని చంపి ఇంకో జీవికి పెడుతున్నాం. జీవిని చంపి జీవులకు పెడితే అది దానివల్ల వచ్చే ఉపయోగం ఏమీ లేదు. ఓకే, మహా జీవిని చంపి జీవికి పెట్టిన పాపాలలో నీవు పడతావని అంటూ ఒక పరబ్రహ్మ పరబ్రహ్మ చెప్పాడు అనమాట. ఓకే, వీర పరబ్రహ్మేంద్ర స్వామి చెప్పాడు ఆ మాట. ఆయన చెప్పిన మాటను కూడా మనం ఆలకించాలి. ఒక జీవిని చంపి ఇంకో జీవికి పెడితే మనం పో మనం పొందింది ఏమీ లేదు. ఓకే, ఎంతో చక్కగా ఇవన్నీ కూడా తెలుసుకుని మరి చక్కగా కా ఈ కార్తీక మాసాన్ని అందరూ అద్భుతంగా చేసుకుంటారని ఆశిస్తున్నాము. మరి అలానే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫైనల్గా కా ఆ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు నాడు అందరూ కూడా దీపాలు వెలిగించి, అందరూ నది స్నానం చేసి, శివాలయాలు దర్శించి, అలాగే రుద్రాభిషేకాన్ని చేసి, నెక్స్ట్ అలానే మరి అలానే ఇక్కడ దగ్గరలో ఉన్న గుళ్ళకి వెళ్ళి రుద్రాభిషేకం చేసుకుని ఎవరైనా యాచకులు కనిపిస్తే వారికి అన్నదానం చేయడమో లేకపోతే వాళ్ళ యొక్క వారి యొక్క కడుపు నింపడమో చెయ్యండి. అంతేగాని డబ్బు రూపేణా మాత్రం ఎవరు ఎవరు యాచకులకి సాయం చేయొద్దు. ఆల్రెడీ నేను పాత వీడియోలో చెప్దాం అనుకున్నాను, మీకు త్వరలో యాచకులకి డబ్బు రూపేణా సాయం ఎందుకు చేయకూడదు అనేసి చెప్పాలి అని నేను పాత వీడియోలో ఒకసారి చెప్పాను. కానీ ఇప్పుడు కూడా నేను మళ్ళీ చెప్తున్నాను, అతి త్వరలోనే మీకు దాని మీద కూడా వీడియో చేయడం జరుగుతుంది. మరి అంతటి అవకాశాన్ని నాకు ఈ Nature Meditation Channel వారు కేటాయించి నా చేత మంచి సందేశాన్ని కోరారు కాబట్టి వాళ్ళకి నేను ఇవ్వడం జరిగింది. మరి ఈ ఛానల్ చూసే ప్రేక్షకులందరికీ కూడా నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఎలా చెప్పానో ప్రతి విషయం కూడా నాకు కామెంట్ రూపంలో పెట్టండి. అలానే మీ యొక్క పది మందితో పది మంది ఫ్రెండ్స్కి మన యొక్క వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు రావడం జరుగుతుంది. ఓకే, మరి ఇంకా ఇంతటి అవకాశం ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.